వైసీపీ సభ్యులు కొంతమంది దొంగల్లా సభకు వచ్చి సంతకాలు పెట్టి వెళ్తున్నారు ప్రజాస్వామ్యంలో అది సమంజసం కాదు దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఏంటి మీరు ఎమ్మెల్యేలు దర్జాగా రండి రిజిస్టర్లో సంతకాలు పెట్టి సభలో కనిపించడం లేదు వైసీపీ సభ్యుల తీరు దురదృష్టకరం రిజిస్టర్లో సంతకాలు చేసి సభలో కనిపించని ఏడుగురు వైసీపీ ఎమ్మెల్యేలు వై బాలనాగిరెడ్డి తాటిపర్తి చంద్రశేఖర్ రేగం మత్స్యలింగం విరూపాక్షి దాసరి సుధా అమరనాథ్ రెడ్డి విశ్వేశ్వర రాజులు మీకు ఓట్లేసిన ప్రజలకు ఇలా చేసి తలవంపలు తీవద్దని కోరుతున్నాం ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లే దాని మీదే దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ కి మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు ఆధారపట్టి కూడా సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని వచ్చి మీరు గౌరవ సభ్యులయ ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యేస్ దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవ అనేది ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు రేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు గారు ఆకేపాటి అమర్నాథరె రెడ్డి గారి రెడ్డి గారు దాసరి సుత గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నెస్టర్లో సంతకాలు పెట్టేటట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారంటే మీకు ఎవరికన్నా నాకేది కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసమో వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శగా నిలవాలి తప్ప ప్రజలకి మీకు ఓట్లు వేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలా ప్రవర్తన కోరదు అని చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి